వందకు వంద పర్సెంట్ మహిళని ఇలా చెట్టు కట్టేయడం అనేది చాలా అది తప్పు. అది ఇలా సరే డబ్బులు ఇచ్చేది ఏమైనా కూడా మాట అది చేయాలి. ఇలా పోలీస్ స్టేషన్స్ ఉన్నాయి, కోర్టులు ఉన్నాయి. ఇలా అప్పులు ఇచ్చిన వాడిని నీకు అప్పు కట్టకుంటే గిట్ట కోర్టు ఉంది కదా, నువ్వు కోర్టు త్రూ పోయి నువ్వు వసూలు చేసుకోవాలి. కానీ ఒక మహిళను అట్లా ఆమెను చెట్టు కట్టేసి కట్టే రైట్స్ ఎక్కడ ఉందండి? అట్లా కట్టేసే జీవో ఎక్కడ ఉంది? అలాంటి వ్యక్తి, అలాంటి ఎవరైతే కట్టేసినటువంటి వ్యక్తులు ఉండాలి, ఆయన కఠినమైన శిక్షించాలి. నువ్వు డబ్బులు ఇచ్చినా సరే నువ్వు ఇవ్వడం మంచిదే, నేను దాని కాదు నీకు ఇవ్వకుంటే కోర్టు త్రూ వెళ్ళు, కోర్టు ఇప్పించే డబ్బులు. ఇలా ఇలా డబ్బులు ఇప్పించడానికి కోర్టు చూసుకుంటది కదా. ఇలా న్యాయపరంగా పోవాలి, నా ఇష్టానుసారం చేసుకుంటా అంటే మీ మీదే యాక్షన్ అవుతుంది.
అంటే అతను కట్టేసి ఎవరైతే కొట్టారో అతనికి సరైన పనిష్మెంట్ ఇస్తే ఈ రోజు ఇలాంటి సంఘటన జరిగేది కదా, కొంచెం భయం ఉంది జనాలు.
వందకు వంద పర్సెంట్ అండి. ఎవరికైనా ఎవరికి ఏ వాళ్ళకైనా కూడా ఎవరైనా రాష్ట్రంలో తప్పు చేయాలంటే గవర్నమెంట్ నుంచి భయపడాలా, ప్రభుత్వానికి భయపడాలి. నేను తప్పు చేస్తే గిట్ట ఇట్లా ఉంటుంది శిక్ష అని చెప్పేసి ప్రభుత్వానికి భయపడాలి. కాబట్టి కంపల్సరీ ఇలా చంద్రబాబు నాయుడు గారు మీరు ఏపీ ప్రభు ఏపీని ముఖ్యమంత్రి ఉన్నారు, మీరు భారతదేశంలోనే ఒక బెస్ట్ ముఖ్యమంత్రి కాబట్టి కంపల్సరీ మీరు పరిపాలన మీకు అనేది వాళ్ళు తెలుసు. మీరు తెలిసిన వ్యక్తులు కూడా మీరు ఈ విధంగా చెయ్యొద్దు. ఏదేమైనప్పటికీ కూడా ప్రజలను ఒక భయంలో బతికే విధంగా చూపెట్టాలా, ప్రభుత్వానికి భయపడాలా, దాడులు చేపియొద్దు. మీరు ఏదైనా కూడా ఖండించాలి.
అయితే చంద్రబాబు గారు నిన్న రెండు రోజులు కుప్పంలో పర్యటించారు, నిన్న మొన్న. అయితే ఈ ఘటన ఏదైతే జరిగిందో ఆమెని పరామర్శించడం కానీ వేరే వేరే జరగలేదు, దాన్ని ఎలా చూస్తారు?
చంద్రబాబు నాయుడు గారు కంపల్సరీ అందరి ప్రజాక్షేత్రంలో దగ్గర మీరు వెళ్తున్నారు. కానీ ఇలాంటి ఆ మీ కాన్స్టిట్యున్సీలో అయినటువంటి మీ జిల్లాలో మీ నియోజకవర్గంలో అయినప్పుడు కంపల్సరీ మీరు పోయి పరామర్శించి, సరే ఆ మీ అమ్మ నీ డబ్బులు ఏమైంది, నీకు ఆమె ఉంటే గిట్ట నేను నీకు ఆర్థిక సాయం చేస్తాను, వాళ్ళ డబ్బులు వాళ్ళకి తిరిగి ఇవ్వాలని చెప్పేసి ఒక మనోధైర్యం ఇవ్వాలి తప్ప ఇలా పోకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఇలా సొంత కాన్స్టిట్యున్సీలో ఏ విధంగా అవుతుందంటే ఇలా సరే అది కుట్ర కోణం అయిందా కావాలని చేసి అవన్నీ సెకండరీ విషయం. ఒక మహిళకు అవ్వడం వల్ల కంపల్సరీ మనము ప్రభుత్వం అక్కడ ఉన్నటువంటి సమస్యను పరిష్కరించడమే ప్రభుత్వం ధ్యేయంగా పెట్టుకోవాలి. ఇలా ఇలా ప్రజల కోసమే ప్రభుత్వం పనిచేస్తుంది కదా. మహిళకు అట్లా అయినప్పుడు కంపల్సరీ అక్కడ పోయి ఎందుకు అరే ఏమైంది ఇన్సూరెన్స్ అని చెప్పేసి కూడా మీరు పోయి మీరు పరామర్శించకపోవడం చాలా దురదృష్టకరం అని చెప్పేసి అనుకుంటున్నాను. ఎందుకంటే వారు కూడా మీకు అందరు ఓట్లు వేసారు, డబ్బులు ఇటు ఇచ్చినోడు ఓటు వేసారు మీకు, ఈ మీద కూడా మీకు ఓట్లు వేసినారు. కాబట్టి కంపల్సరీ ఏదేమైనా ఏ సమస్య ఉన్నా కూడా అక్కడ మీరు ఆ ప్రాంతానికి ఎమ్మెల్యే కాబట్టి కంపల్సరీ అక్కడ ఉన్నటువంటి ప్రజల సమస్యను మీరు నేరుగా తెలుసుకుంటే చాలా బాగుంటుండే. మీరు పోకపోవడం మీకు సరికాదని చెప్పి నేను తెలియజేస్తున్నా.
ఓకే.